వరదల గురించి సాగే ఈ మాడ్యూల్కి స్వాగతం. ఈ మాడ్యూల్ పూర్తయిన తర్వాత మీరు వరదలను నిర్వచించడంతో పాటు వివిధ రకాల వరదల గురించి సమాచారాన్ని మరియు వరదలకు గల కారణాల గురించి సమాచారం ఇవ్వగలరు. వరదల విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు గుర్తించగలరు మరియు వాలంటీర్ల పాత్రను వివరించగలరు. వరద అనేది సాధారణంగా నీటి ప్రవాహం కారణంగా పొడిగా ఉండే భూమిని ముంచడం. చదునైన భూమిపై ప్రవహించే అనేక నదులు విస్తృత వరద మైదానంలోకి ప్రవేశిస్తాయి. భారీ వర్షపాతం లేదా మంచు కరగడం వలన నదుల నీటి మట్టం పెరిగినప్పుడు అవి వాటి ఒడ్డును దాటి ప్రవహించడం ప్రారంభిస్తాయి. పెద్ద ప్రాంతంలో తక్కువగా ఉన్న నీరు త్వరగా సమీపంలో వరద మైదానంలోకి వ్యాపిస్తుంది మరియు చుట్టుపక్కల ప్రాంతాలని ముంచెత్తుతుంది. వరదల ప్రభావం ఒక చిన్న ప్రాంతానికి పరిమితం కావచ్చు లేదా మొత్తం ద్వీపం లేదా నదీ లోయ వంటి పెద్ద ప్రాంతాల్లో కనిపించవచ్చు. వరద మైదానంలో మానవ లేదా జంతువుల నివాసాలు ఉంటే వాతావరణం కారణంగా నీటి మట్టంలో మార్పులు ఆ ప్రాంతంలో ఆస్తి మరియు ప్రాణ నష్టం కలిగించవచ్చు. భారతదేశంలో వర్షాకాలంలో వరదలు భారీ నష్టాన్ని కలిగిస్తాయి. భారీ వర్షపాతం, మంచు కరగడం, ఉష్ణమండల తుఫానులు, తక్కువ గాలి పీడనం మరియు ఋతుపవనాల పరిస్థితులు వరద ముప్పును కలిగిస్తాయి. ముప్పై ఆరు రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో ఇరవై మూడు వరదలకు గురవుతాయి మరియు నలభై మిలియన్ హెక్టార్ల భూమి, అనగా దేశంలోని ఒకటి బై ఎనిమిది వంతు భౌగోళిక ప్రాంతంపై వరద ముప్పు పొంచి ఉంది. అయితే భారతదేశంలోని అత్యంత సమస్యాత్మక రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, బీహార్, అస్సాం, పశ్చిమ బెంగాల్, గుజరాత్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర మరియు పంజాబ్. వరదలు నాలుగు రకాలు: నదీ వరద, ఆకస్మిక వరద, పట్టణ వరదలు మరియు తీర ప్రాంత వరదలు. మరింత సమాచారం కోసం పై వాటిపై క్లిక్ చేయండి. తీర ప్రాంత వరదలు ఆటుపోట్లు, తుఫానులు, ఉష్ణమండల తుఫానులు మరియు సునామీల వల్ల సంభవిస్తాయి. ఈ వరద సముద్రంలో సంభవిస్తుంది మరియు సముద్ర తీరంలో నివసించే సాధారణ ప్రజలను మరియు సముద్ర ప్రయోజనాలను ప్రభావితం చేస్తుంది. వర్షాకాలంలో ప్రధాన నగరాల్లో సంభవించే వరదలు పట్టణ పర్యావరణానికి హానికరం అని రుజువు చేయడమే కాకుండా మానవ జీవితం మరియు ఆస్తులపై కూడా తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. పట్టణ వరదల కారణంగా నగరంలో సాధారణ జీవనం అస్తవ్యస్తంగా మారింది. రోడ్లు దెబ్బతినవచ్చు, ప్రజలు పనికి లేదా పాఠశాలలకు వెళ్ళకపోవచ్చు. వరదల స్వభావం వల్ల ఆర్థిక నష్టాలు ఎక్కువగా ఉన్న మృతుల సంఖ్య చాలా తక్కువ. నగర వీధుల్లోకి వరద నీరు మెల్లమెల్లగా పెరుగుతుంది.
నిరంతరం వర్షపాతం, వేగంగా కరుగుతున్న మంచు, ఋతుపవనాలు లేదా ఉష్ణమండల తుఫానులు నీటి ప్రవాహాల్ని పెంచుతాయి. కొండ చరియలు, మంచు లేదా చెత్తాచెదారం కాలువల్లో కూరుకుపోవడం వల్ల స్థానిక ప్రాంతాల్లో వరదలు మరియు విపత్తు సంభవించవచ్చు. అకస్మాత్తుగా పెద్ద మొత్తంలో నీరు వేగంగా ప్రవహించడం వలన వరద వంటి పరిస్థితిని ముందుగానే అంచనా వేయడం కష్టం. సహజ సిద్ధమైన మంచు కరగడం లేదా ఆనకట్ట శిథిలాలు లేదా మానవ నిర్మిత డ్యామ్ విచ్ఛిన్నం అవడం వలన కూడా వరదలు సంభవిస్తాయి. ఈ క్రింది కారణాల వల్ల వరదలు సంభవిస్తాయి. భారీ వర్షం, ఆనకట్ట లేదా కట్ట కూలిపోవడం, తుఫాను వర్షం, సునామీ, తుఫాను రావడం, నదీ ప్రవాహానికి ఆటంకం మరియు హిమానీనదం విచ్ఛిన్నం అవ్వడం. పట్టణ వరదలు సంభవించడానికి కారణాలు మురుగునీటి పారుదల వ్యవస్థలు, వృక్ష సంపద మరియు భౌగోళిక కారణాలు. నియంత్రణ ప్రయత్నాలు భూమి యొక్క పరిమాణం మరియు ఆకారం మరియు సీజనల్ కారకాలు కారణం. వరదల యొక్క ప్రధాన ప్రభావాలు ప్రాణనష్టం, భవనాలు మరియు అవస్థాపన సదుపాయాలైన వంతెనలు, మురుగునీటి వ్యవస్థలు, ట్రాఫిక్ వ్యవస్థలు మరియు కాలువలు వంటి ఇతర నిర్మాణాలకు నష్టం. సిస్టమ్ వైఫల్యం కారణంగా విద్యుత్ ఉత్పత్తి మరియు ప్రసారంలో అంతరాయాలు వంటి తీవ్రమైన పరిణామాలు కూడా ఏర్పడతాయి. రోడ్లు మరియు రవాణా అవస్థాపన సదుపాయాలు దెబ్బతినడం వల్ల బాధిత జనాలకు అత్యవసర చికిత్స, సహాయం, ఆహారం మరియు నీటి సరఫరా వంటి సేవలను అందించడం కష్టమవుతుంది. పొలాలు ముంపునకు గురి కావడం వల్ల భూమి సాగుకు పని రాకుండా పోయి అక్కడ పంటలు పండించడం సాధ్యం కాదు. వరదల యొక్క ద్వితీయ ప్రభావాలలో జీవనోపాధికి సంబంధించిన వనరులలో అంతరాయం కారణంగా ఆర్థిక సంక్షోభం వస్తుంది. దెబ్బతిన్న నిర్మాణాలు మరియు వ్యవస్థలను పునర్నిర్మించడానికి సహాయం పడుతుంది మరియు చాలా డబ్బు వృధా అవుతుంది. తగ్గిన లాజిస్టిక్స్ కారణంగా ధరలు గణనీయంగా పెరుగుతాయి మరియు కొంతకాలం పాటు పర్యాటకం క్షీణిస్తుంది. ఇవి తీవ్రమైన వరదల యొక్క కొన్ని సాధారణ దుష్ప్రభావాలు. వరద రక్షక చర్యలను పరిశీలిద్దాం. ఈ చర్యలను అనుసరించడం ద్వారా వరదల నుంచి మిమ్మల్ని మీరు సురక్షితంగా ఉంచుకోవచ్చు. అధిక సమాచారం కోసం ప్రతి వరద సంఘటనపై క్లిక్ చేయండి. నదీ వరద ముంపు ప్రాంతాలలో ఇల్లు నిర్మించవద్దు. కమ్యూనిటీ షెల్టర్ సెంటర్లు, తరలింపు మార్గాలు, ట్యూబ్వెల్లు మరియు మరుగుదొడ్డి వంటి ఇతర మౌలిక సదుపాయాలను వరదల సమయంలో ఉపయోగించేందుకు వీలుగా నిర్మించండి. సమావేశాలు మరియు శిక్షణ ద్వారా సమాజంలో వరద గురించి అవగాహన పెంచండి.
గ్రామం చుట్టూ రక్షణ గోడలు కట్టడం వంటి వరద నివారణ ఏర్పాట్లు చేయండి. నీటి మట్టాలు పెరగడం గురించి హెచ్చరికలు జారీ చేయడానికి కమ్యూనిటీలో స్థాయిలో కూడా ముందస్తు హెచ్చరిక వ్యవస్థలను అభివృద్ధి చేయండి. వరద సమయంలో ప్రజలకు సహాయం చేసే కమ్యూనిటీ బృందాలను సృష్టించండి. మీ ప్రాంతంలో వరదలు సంభవించే ముందు మీ కుటుంబంతో పాటు దగ్గరలోని ఏదైనా సురక్షిత ప్రాంతం లేదా దగ్గరలోని ఏదైనా ఆశ్రయంలోకి వెళ్ళండి. మీ ప్రాంతం వరద ప్రభావిత ప్రాంతం అయితే ఇంటిని మట్టి గోడలు లేదా ఇతర సారూప్య వస్తువులతో కాకుండా ఇతర వస్తువులను ఉపయోగించి కట్టండి. అత్యవసర పరిస్థితుల్లో పోర్టబుల్ రేడియో, టార్చ్, చార్జ్ చేయబడిన మొబైల్ ఫోన్ మరియు అదనపు బ్యాటరీలను ఉంచండి. మంచినీరు, పొడి ఆహారం, కొవ్వొత్తులు, అగ్గిపెట్టెలు మొదలైన వాటిని తగిన మోతాదులో ఉంచుకోండి. బట్టలు మరియు విలువైన వస్తువులను ఉంచడానికి వాటర్ ప్రూఫ్ లేదా పాలిథిన్ బ్యాగులను ఉపయోగించండి. ప్రథమ చికిత్స కిట్ని మాన్యువల్తో సహా ఉంచండి మరియు వస్తువులను కట్టడానికి బలమైన తాడును కూడా పెట్టుకోండి. వరదల సమయంలో కాల్చి చల్లార్చిన నీటిని తాగాలి. మీరు ఆహారాన్ని కప్పి ఉంచండి. అతిగా తినడం మానుకోండి. పిల్లలను ఖాళీ కడుపుతో ఉండనివ్వద్దు. విరోచనాలు కొనసాగితే సహజమైన టీ, బియ్యపు నీరు, పచ్చి కొబ్బరి నీరు ఉపయోగించండి. పరిసర ప్రాంతాలలో క్రిమి సంహారం చేయడానికి బ్లీచింగ్ పౌడర్ ఉపయోగించండి. ఓఆర్ఎస్ మరియు చికిత్స కోసం మీ వైద్యుడిని లేదా పారామెడిక్ను సంప్రదించండి. అవసరమైన వారికి మరియు నిరుపేదలకు సహాయ సామాగ్రి అందేలా అధికారులు, వాలంటీర్లకు సహాయం చేయండి. వరద తర్వాత మీ ప్రథమ చికిత్స కిట్ సహాయంతో గాయపడిన వారికి సహాయం చేయండి. అధికారులు సహాయం కోసం పిలిచే వరకు విపత్తు ప్రాంతం నుంచి దూరంగా ఉండండి. రేడియో వినండి మరియు రెస్క్యూ ఆపరేషన్లు చేసే అధికారులు ఇచ్చే సూచనలు పాటించండి. మీ ఇంట్లో ప్రవేశించే ముందు జాగ్రత్తగా ఉండండి. గోడలు, విరిగిన కిటికీలు మరియు ఇతర ప్రమాదకరమైన శిథిలాల బలాన్ని తనిఖీ చేయండి. త్రాగునీరు కలుషితమైతే బాటిల్ వాటర్ లేదా కలుషితమైన నీటిని కనీసం ఒక్క నిమిషం పాటైనా మరిగించండి. ఐదు వేల అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉన్న ప్రాంతాల్లో మూడు నిమిషాలు నీటిని మరిగించాలి. వరద నీటి మట్టం భూమి స్థాయి కంటే పెరిగినప్పుడు రబ్బరు బూట్లు ధరించాలి. మిగిలిన బురద మరియు మట్టిని తీసివేసి పాడైన ఫర్నిచర్, గృహోపకరణాలు, దుస్తువులు మరియు పరుపులను పడేయండి. అతిగా తినడం మానుకోండి. మీ కుటుంబ ఆరోగ్యం మరియు భద్రతా అవసరాలను దృష్టిలో పెట్టుకోండి. మీరు వరద నీటిని తాకితే సబ్బు మరియు శుభ్రమైన నీటితో మీ చేతులను చాలాసార్లు కడగాలి. వరద నీటితో తాకిన ఆహారాన్ని పడేయండి.
మరియు వార్తలను వినండి మరియు కమ్యూనిటీ నీటి సరఫరాను ఉపయోగించడం సురక్షితమో కాదో తెలుసుకోండి. హెల్ప్ లైన్ నంబర్లో ప్రభుత్వ అధికారుల సహాయం కోసం అడగండి. ఈ నంబర్లు కుటుంబంలోని ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి మరియు మీ ఫోన్లో సేవ్ చేయబడాలి. వరదలు సంభవించినప్పుడు మీతో ఉండవలసిన కొన్ని అత్యవసర వస్తువులు: పోర్టబుల్ రేడియో, టార్చ్, అదనపు బ్యాటరీలు, మంచినీటి స్టాక్, డ్రై ఫ్రూట్స్ అయిన డ్రై ఫ్రూట్స్, వేరుశనగలు, బెల్లం, బిస్కెట్లు, కిరోసిన్ నూనె, కొవ్వొత్తులు మరియు అగ్గిపుల్లలు మొదలైనవి. బట్టలు మరియు విలువైన వస్తువుల కోసం వాటర్ ప్రూఫ్ లేదా పాలిథిన్ బ్యాగులు, గొడుగు మరియు వెదురు బొంగు పాముల నుంచి రక్షించడానికి ఉప్పు మరియు చక్కెర, ప్రథమ చికిత్స కిట్, మాన్యువల్లు మరియు వస్తువులను కట్టడానికి బలమైన తాళ్ళు. వరదలు ఎల్లప్పుడూ ఊహించని పరిస్థితులను సృష్టిస్తాయి మరియు సంక్లిష్ట సమస్యలను దారితీస్తాయి. సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళడానికి పడవలు తక్షణమే అందుబాటులో ఉండకపోవచ్చు. అందువల్ల స్థానికంగా లభించే వస్తువులను ఉపయోగించి మెరుగైన తెప్పలను తయారు చేయాలి. అందువల్ల మన అవసరానికి అనుగుణంగా తెప్పలను ఎలా తయారు చేయాలో మరియు ఎలా ఉపయోగించాలో మనం తెలుసుకోవాలి. మరింత సమాచారం కోసం ప్రతి తెప్పపై క్లిక్ చేయండి. ప్రజలను రక్షించే పద్ధతులు మరియు టెక్నిక్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చెక్క మంచాన్ని టార్పలిన్తో చుట్టి గట్టిగా కట్టారు. ఇందులో ఇద్దరు వ్యక్తులు కూర్చోవచ్చు. వెదురు స్తంభాలను ఒకదానికొకటి కట్టడం ద్వారా వెదురు తెప్పను సిద్ధం చేయవచ్చు. బ్యారిల్ తెప్పను వెదురుతో కలిపి ఒకటి లేదా రెండు బ్యారిల్స్తో తయారు చేస్తారు. అరటి చెట్టు తెప్పను బాగా పెరిగిన అరటి చెట్లను తగిన ముక్కలుగా కత్తిరించి వెదురుతో కలిపి తయారు చేస్తారు. ఇది వాహనం యొక్క ఎయిర్ టైట్ ట్యూబ్ నుండి తయారు చేయబడింది. దీని సహాయంతో ఈత కూడా కొట్టవచ్చు. ఖాళీగా ఉండి సీల్డ్ క్యాప్తో ఉన్న ఒక లీటర్ బాటిల్ నుండి తయారు చేయబడింది. లైఫ్ జాకెట్ తయారు చేయడానికి పది నుంచి ఇరవై సీసాలు ఉపయోగిస్తారు. థర్మాకోల్ లైఫ్ జాకెట్ ఇది థర్మాకోల్ మరియు గుడ్డతో తయారు చేయబడింది. ఇది వరదల సమయంలో ఒక వ్యక్తికి ఈత కొట్టడానికి సహాయపడుతుంది.
వ్యక్తులను రక్షించడానికి కొన్ని సులభమైన పద్ధతులు లేదా టెక్నిక్స్ ఉన్నాయి. ఈ పద్ధతులు డ్రై రెస్క్యూ మెథడ్ మరియు వెట్ రెస్క్యూ మెథడ్గా విభజించబడ్డాయి. డ్రై రెస్క్యూ ఇందులో చేరుకునే పద్ధతి, త్రో పద్ధతి మరియు వేడ్ పద్ధతులు ఉంటాయి. పాయింటర్ను లాగడం ద్వారా మీరు ప్రాణాలను రక్షించగల ప్రతి పద్ధతి గురించి తెలుసుకోండి. రక్షించే వారికి ఇది అత్యంత ప్రభావవంతమైన మరియు సురక్షితమైన పద్ధతి. ఏదైనా అత్యవసర పరిస్థితిలో ఈ పద్ధతిని మొదటగా పరిగణించాలి. స్థిరత్వాన్ని పెంచడానికి నేలపై మీ ఛాతీతో పడుకోండి మరియు మునిగిపోతున్న వ్యక్తికి దగ్గరగా ఉండడానికి ప్రయత్నించండి. మీ పరిధిని విస్తరించడానికి మీరు తాడు లేదా కర్రను ఉపయోగించవచ్చు. ఈ పద్ధతిలో నీటిలో తేలియాడే వస్తువులను, ట్యూబ్లు మొదలైన వాటిని ఉపయోగించి మునిగిపోతున్న వ్యక్తిని రక్షించవచ్చు. మునిగిపోతున్న వ్యక్తిని రక్షించడానికి అతని వైపు రెస్క్యూ ఎయిడ్ విసిరేయబడుతుంది. వేడ్ ఈ పద్ధతిలో రక్షకుడు ఆపదలో ఉన్న వ్యక్తికి దగ్గరకు వెళ్ళి అతన్ని బయటకు లాగడానికి లేదా అతని వైపు ట్యూబ్ వంటి వాటిని విసిరేందుకు ప్రయత్నిస్తాడు. అయితే ఈ పద్ధతిని ఉపయోగించి రెస్క్యూ చేసే ముందు నీటి వేగాన్ని తప్పనిసరిగా అంచనా వేయాలి. లేకుంటే రక్షకుడు కూడా కొట్టుకుపోవచ్చు. మీరు కొట్టుకుపోకుండా ఉండడానికి దేనినైనా లేదా ఎవరినైనా పట్టుకోండి. తడి రెస్క్యూ పద్ధతి సంప్రదించే రెస్క్యూ, మణికట్టుతో లాగడం, మద్దతుతో లాగడం, చేతులు లేక చంక లాగడం, తల లాగడం, తల మరియు మెడతో నీటిపైకి లాగడం. మరింత సమాచారం కోసం ప్రతి ఫోటోపై క్లిక్ చేయండి. మునిగిపోతున్న వ్యక్తి రక్షకుడిని నీటిలోకి లాగగలడని మరియు దీనివల్ల వారిద్దరూ మునిగిపోతారని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. అందువల్ల మీరు ఈ పద్ధతులతో రెస్క్యూ చేయడంలో శిక్షణ పొందకపోతే వాటిని ప్రయత్నించవద్దు. వాలంటీర్ పాత్ర గురించి ఇప్పుడు తెలుసుకుందాం. స్వచ్ఛంద సేవకులు ఒక ఏజెన్సీ కోసం సంఘం యొక్క సంప్రదింపు కేంద్రంగా పనిచేయవచ్చు. ప్రభుత్వ సలహాలు మరియు హెచ్చరికలను వ్యాప్తి చేయడానికి వాలంటీర్లు దూతలుగా పనిచేయవచ్చు. ప్రభావిత ప్రాంతం నుంచి ప్రజలను రక్షించడంలో వాలంటీర్లు సహాయపడగలరు. వాలంటీర్లు సహాయ శిబిరాల్లో వివిధ రకాల సేవలను అందించవచ్చు.
పబ్లిక్ యూటిలిటీ సేవలను పునరుద్ధరించడంలో వాలంటీర్లు ప్రభుత్వ సంస్థలకు సహాయం చేయవచ్చు. ప్రజలకు అన్ని సాధారణ సేవలను అందించడంలో ప్రభుత్వం వాలంటీర్ల సహాయం తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు శిక్షణ పొందారు. ఈ విధంగా మీరు అవసరమైనప్పుడు స్వచ్ఛందంగా ముందుకు రావడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోవచ్చు. స్థానిక పరిపాలనలో స్వచ్ఛంద సేవకుడిగా నమోదు చేసుకోండి. న్యూస్ ఛానల్స్ లేదా సోషల్ మీడియా ద్వారా వరదలు సంభవించే అవకాశం గురించి తెలుసుకోండి. వరదలు సంభవించినప్పుడు తమను తాము ఎలా రక్షించుకోవాలో ప్రజలకు అవగాహన కల్పించడంలో సహాయపడండి. వ్యక్తులకు సహాయం చేయడానికి మరియు రక్షించడానికి తాడు లేదా అవసరానికి అనుగుణంగా నిర్మించిన తేలియాడే పరికరాన్ని కలిగి ఉండండి. అవసరమైతే సహాయ సామాగ్రి పంపిణీలో సహాయం చేయండి. మాడ్యూల్లో మేము ఈ కింది అంశాలను చర్చించాము. వరద అనేది సహజ విపత్తు. దీనిలో సాధారణంగా పొడిగా ఉన్న భూమిపై నీరు ప్రవహిస్తుంది. వరదలకు భారీ వర్షపాతం, నది పొంగి పొర్లడం, తుఫాను ఉప్పెన లేదా ఆనకట్ట తెగిపోవడం వంటి అనేక కారణాలు ఉండవచ్చు. వరద ప్రమాదం అంటే ఒక నిర్దిష్ట ప్రాంతంలో వరదలు వచ్చే అవకాశం మరియు దాని పర్యవసనాలు. వరద సమయంలో సురక్షితంగా ఉండడానికి వాతావరణ హెచ్చరికలను పరిగణించడం చాలా అవసరం. అవసరమైతే ఆ ప్రాంతాన్ని ఖాళీ చేయడం, వరదలకు గురైన ప్రాంతాలకు వెళ్ళకపోవడం మరియు అత్యవసర సామాగ్రిని సిద్ధంగా ఉంచుకోవడం వంటి వరద భద్రతా చిట్కాలను అనుసరించడం చాలా ముఖ్యం. వరదల సమయంలో అత్యవసర పరిస్థితుల్లో సిపిఆర్ మరియు సరైన రెస్క్యూ విధానాల వంటి ప్రాణాలను రక్షించే పద్ధతులను తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ అంశంపై మీకు అవగాహనను పరీక్షించుకోవాల్సిన సమయం వచ్చింది. అభినందనలు.